Audio Jungle. Audio Jungle.
సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు భాగంగా ఈరోజు జముడుపాడు మరియు జముడువారిపాలెం నందు తెనాలి టౌన్ మరియు రూరల్ ఆఫీసర్స్ మరియు 50 మంది సిబ్బందితో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా సరైన పత్రాలు లేనటువంటి 18 ద్విచక్ర వాహనాలను సీజ్ చేయడం జరిగింది.
ఈ రోజున గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే తెనాలి డిఎస్పి గారి పర్యవేక్షణలో తెనాలి రూరల్ సిఐ నేను, టూ టౌన్ సిఐ గారు, అలాగే కొల్లిపర ఎస్ఐ గారు, తెనాలి రూరల్ ఎస్ఐ గారు, టౌన్లో అందరు ఎస్ఐలు కలిపి మా సిబ్బంది అందరితో కలిసి ఈ ఊర్లో కార్డన్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాంలో 17 బండ్లు మొత్తం సరైన డాక్యుమెంట్స్ లేని కారణంగా 17 బండ్లు సీజ్ చేయడం జరిగింది. తదుపరి దాని ఓనర్స్ ఏదన్నా దానికి సరైన పత్రాలు తీసుకొని వచ్చి వాళ్ళ బండి వాళ్ళదే నిరూపించుకుంటే దానికి తగిన ప్రొసీజర్ ఫాలో అయ్యి వాళ్ళకి బండ్లు ఇవ్వడం జరుగుతుంది. లేనిచో ఆ బండ్లు సీజ్ చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే రేపు జరగబోయే కౌంటింగ్ రోజు ప్రజలందరూ కూడా సంయమనంతో ఉండి ఎటువంటి గిల్లి కజ్జాలు పెట్టుకోకుండా, ఒకరినొకళ్ళు రెచ్చగొట్టుకునే ధోరణిలోకి పోకుండా ప్రశాంతంగా ఉండాలనేది మా పోలీస్ సైడ్ నుంచి మా రిక్వెస్ట్. ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే కఠినమైన శిక్షలు ఉంటాయి. అలాగే వాళ్ళ మీద హిస్టరీ షీట్లు కూడా తెరవడం జరుగుతుంది. పొలిటికల్ వైలెన్స్కి ఎవరైనా పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళ మీద హిస్టరీ షీట్లు కూడా ఓపెన్ చేస్తామని తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కొంత సంయమనంతో ఉండి మీకు ఏదైనా సమస్య వస్తే పోలీసు వారి దృష్టికి తీసుకొని వచ్చి దాన్ని పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాము.